Hi hello my YouTube family, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back అండి. ఈరోజు వచ్చేసి మా వినాయకుడి నిమర్జనం లాస్ట్ రోజు అనమాట. చూడండి, ఇక్కడ మేము అమరావతి వచ్చేసాము నిమజ్జనానికి. చూడండి ఎన్ని బొమ్మలు ఉన్నాయో ఇక్కడ, వినాయకుడి బొమ్మలు. మా వినాయకుడు ఇంకా రాలేదు, బ్యాక్ సైడ్ ఉన్నాడు. వీళ్ళు వేరే వాళ్ళు అనమాట. వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ వినాయకుడిని తీసుకొని ఇక్కడ సైడ్ కుక్లైన్ ఉంది, ఆ కుక్లైన్తో అదిగోండి చూడండి తాడుతో పెట్టేసేసి పడవలో దింపేస్తారనమాట. దింపేసి జెంట్స్ ఉంటారు కదా, జెంట్స్ని తీసుకొని వెళ్ళి మధ్యలోకి వాటర్ మధ్యలో వదిలేస్తారు. ఇంకా మనం నిమజ్జనం చేసుకోవటమే వినాయకుడిని. చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నారు చూడండి. కొంతమంది కుదరని వాళ్ళు సైడ్ కాలువల్లో, చిన్న చిన్న కాలువల్లో వేసేస్తున్నారు. అలా కాకుండా ఇలా మంచిగా అమరావతి, విజయవాడ తీసుకెళ్ళి మంచిగా వినాయకుడిని తీసుకెళ్ళి నిమజ్జనం చేసుకుంటే మనం చేసుకున్న వార కష్టపడి ఇన్ని రోజులు చేసుకున్న పూజ వార మంచి ఫలితం దక్కుతుంది. అలా వేస్తే వేస్టే కదా. ఇతను కొక్లైన్ కింద మనిషి అనమాట. ఇతను తీసుకెళ్ళి దానిలో డ్రాప్ చేస్తాడు. చూడండి ఎలా పెడుతున్నారు. ఫైనల్గా బోట్లో దింపేశాడు వినాయకుడిని. శ్వేత గణపతి, గణపతి తెల్లగా బాగున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఇంకొక గణపతి. ఈ గణపతి మూడు ముఖాల గణపతి. ఇదిగోండి మా బొమ్మ వచ్చేసిందో వచ్చి చూడండి మా బొమ్మ ఎంత హుందాగా రెడీ అయిపోయిందో. బుజ్జ గణపతి అనమాట. చాలా బాగా రెడీ చేసుకున్నాము. నాకు ఎందుకో తెలియదు కానీ మా వినాయకుడు వెళ్ళిపోతుంటే చాలా ఏడుపు వచ్చింది, బాధ అనిపించింది మనసులో. అన్ని రోజులు పూజ చేసి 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 మంచిగా అలంకరణ చేసుకొని లాస్ట్కి వెళ్ళిపోతుంటే ఈ సంవత్సరానికి ఇంతేనయ్యా అని ఏడ్చాను. అదిగో చూడండి ఇక్కడ మూడు ముఖాల గణపతి ట్రాప్ చేస్తున్నారు, దింపేసేసారు. వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు.
నెక్స్ట్ మా గణపయ్యే వెళ్ళిపోతున్నాడు అనమాట. మా గణపయ్య లాస్ట్ అండ్ ఫైనల్ సార్ అని నేను కూడా దగ్గరికి వెళ్ళిపోయి టచ్ చేశాను మా వినాయకుడిని. టచ్ చేసి బాయ్ చెప్పాను అనమాట. ఇదిగోండి, ఇదే మన బొమ్మ. ఇక్కడ బ్యాక్ సైడ్ కూర్చున్న ఆయనే మన బొమ్మ దగ్గర, మన వినాయకుడి దగ్గర లడ్డు వేలం పాట పాడారనమాట. ఒక లక్ష పదివేలకు పాడారు. ఆయన మా బావగారు పింక్ టవల్ కట్టుకున్నారు కదా, పింక్ డ్రెస్ వేసుకున్న వైట్ షర్టు. చాలా పెయిన్ అనిపించింది వినాయకుడు వెళ్ళిపోతుంటే. వెళ్ళిపోతున్నాడు అని నేను లాస్ట్ టైం మళ్ళీ వెళ్ళి టచ్ చేశాను. తీస్తున్నారు చూడండి మా బుజ్జ గణపయ్య, బుజ్జి బుజ్జిగా బుజ్జ బుజ్జగా బాగున్నాడు. ఈ సెవెన్ డే ఎయిట్ డేస్ అసలు ఖాళీ లేదండి. రోజుకు ఒక్కొక్క రకంగా పూజ చేయించుకున్నాడు. ఒకరోజు పండగ రోజేమో అవి ఇవి సర్దుకోవటం సరిపోయింది. నెక్స్ట్ డే భజన కార్యక్రమం, నెక్స్ట్ డే శివలింగం ఆకారం పూజ, దీపాలు, నెక్స్ట్ డే భరతనాట్యం, ఆ నెక్స్ట్ డే భోజనాలు, మళ్ళీ ఆ నెక్స్ట్ డే ఉట్టి కొట్టడం, అలా అలా ఒక్కో రోజు ఒక్కో రోజు ఫెస్టివల్స్ సరిపోయినాయి అనమాట. జెంట్స్ వరకు ఎక్కారు, మేము కూడా ఎక్కుతామంటే లేడీస్కి not allowed అన్నారు. సో జెంట్స్ వరకే ఎక్కించుకున్నారనమాట. వాళ్ళే వెళ్ళిపోయారు. వెళ్ళిపోతున్నాడు మా వినాయకుడు. మేము ఇక్కడే నుంచొని ఉన్నాం సైడ్న. అదిగోండి సైడ్ నుంచొని ఉన్నాం చూడండి లేడీస్. ఇంకా చాలామంది వచ్చారు, రోడ్డు మీద ఉన్నారనమాట వాళ్ళు పైన. లాస్ట్ అండ్ ఫైనల్ సారీ మా వినాయకుడిని చూసేసేయండి. వెళ్ళిపోతున్నాడు ఇంకా అమ్మఒడిలోకి. ఎంత ముద్దుగా ఉన్నాడో, చాలా అంటే చాలా బాగుంది అసలు ఈ సంవత్సరం మా వినాయకుడు. చాలా బాగా జరిగినాయి పూజలు కానీ ఫెస్టివల్స్ బాగా ఒక్కో రోజు ఒక్కొక్క రకంగా చేయించుకున్నాడు. టోటల్గా మధ్యలోకి రీచ్ అయ్యారు. వీడియో ఎలా ఉందో, నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. మా వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్. చూడండి మధ్యలో వేస్తారు, వేయంగానే అలా మునగలేదనమాట వాటర్లోకి, ఉల్టా పడిపోయాడు కదా, ఇంక దాన్ని దాని ధనంగా మునిగిపోయాడు వినాయకుడు. అన్ని బొమ్మలు వేసి వేయంగానే మునిగిపోయినాయి, మా వినాయకుడు మునగలేదు.
అయిపోయింది నిమజ్జనం. ఇంకా స్నానాలు చేసేసి గుడి దగ్గరికి వెళ్ళిపోయి అమరలింగేశ్వర స్వామి వారి దర్శనం చేసుకొని ఇంక ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.